హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు ఎప్పుడూ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ ముడుపు నీకోసమే కట్టాను. క్షణం ఆలోచించకుండా ఈ ముడుపును తాకి తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. నువ్వు ఊహించినటువంటి శుభవార్త వింటావని బాబాగారు ఈరోజు మనకి ఈ సందేశం మన ముందుకు వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాం. వీడియో మొదలుపెట్టి మన అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మన కొంతమంది సాయి భక్తులకి అయితే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే బాబా గారికి అయితే చెప్పుకోండి, కంపల్సరీ నెరవేరుస్తాడు. ఆ బాబా గారికి ఏది చెప్పినా సరే మనకు కొంచెం లేట్ అయినా సరే కోరికలు అయితే నెరవేరుతుంటాయండి. ఇక రేపటి రోజున ఇందులో ఉండే సందేశం మీకు తప్పకుండా జరిగి తీరుతుంది. ఇక నీకోసమే ఈ ముడుపు కట్టాను, తప్పకుండా ఈ ముడుపును తాకి అందులో ఉండే సందేశాన్ని వింటావని నేను నీ నుండి ఆశిస్తున్నాను. ప్రతినిత్యం కూడా ఏదో ఒక చేదు అనుభవంతో నీ జీవితం గడుస్తుంది. చేదు సమయం కానీ, లేదా నీకు వచ్చేటువంటి చెడు కలలు కానీ, లేదా ఇంకేదైనా కానీ నీవు ఎప్పుడు బాధపడుతూ ఉంటావు కదా. నీ మనసులో ఏదైనా ఆందోళన కానీ, లేదంటే భయపడుతూ ఎక్కువగా కంగారు పడుతున్నా కానీ నేను ఎప్పుడు కూడా నీకు విభూదిని ధరించమని చెప్తూ ఉంటాను. నీకు రక్షగా ఉంటుంది. ప్రతి నిత్యం కూడా నా మాటగా ఊదిని ధరిస్తూ ఉండు. నీ మనసు కూడా కాస్త ప్రశాంతంగా, స్థిమితంగా ఉంటుంది. అలాగే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలకు గురి కాకుండా నీ మనసు ఎప్పుడు నిర్మలంగా, ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో కలహలు అనేటివి సహజంగా వస్తూ ఉంటాయి. అంత మాత్రం చేత నీ మనసు నువ్వు అంతగా కష్టపెట్టుకోవాలా చెప్పు? కుటుంబంలో ఉన్నవారు నీ మంచి కోసం ఏదైనా కానీ ఒక మాట చెప్తారని అనుకోవచ్చు కదా. లేదంటే నీ గురించి వారికి ఎంతో బాధ్యత ఉంటే తప్ప నీ కోసం వారు అంతగా కోప్పడి మరి నీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఈ విధంగా ఎప్పుడు కూడా నీకు చెప్పరు, ఆ విధంగా మాట్లాడరు కదా. కాబట్టి ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకో. కుటుంబం వారందరూ కూడా మన మంచి కోసమే, మన బాగుండాలని వారు ఎప్పుడు కూడా మనకు ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి సలహాలను కానీ మాటలను కానీ చెప్తూ ఉంటారు. కేవలం నీ కుటుంబం నీ అనుకున్న వారు మాత్రమే నీతో అలా ఉంటారు. పరాయి వారు అందరూ అలా ఉండరు కదా. కాబట్టి మనం మంచి కోరే వారితో మనం ఆచితూచి జాగ్రత్తగా మనం వారిని కాపాడుకోవాలి.
కేవలం నా మాటగా గుర్తుపెట్టుకో. ఎవరిని సులువుగా నమ్మి మోసపోవద్దు. అందరూ నావారే కదా అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఈరోజు నీ అనుకున్న వారు రేపు నీ వారు కాకపోవచ్చు. ఎందుకంటే మన ప్రవర్తన విధానం రోజు ఒకేలాగా ఉండదు కదా. నీ ప్రవర్తన నచ్చితేనే నీ వారులాగా కనిపిస్తారు, లేకపోతే పరాయిలాగా వారిగా నీతో ప్రవర్తిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఎవరు నీ వారు, ఎవరు పరాయి వారు అనేది గుర్తుపెట్టుకొని నీ జీవితాన్ని నువ్వు మలుచుకో. సమస్య నుండి తప్పకుండా నువ్వు బయటపడతావని మరి చెప్తున్నాను. కుటుంబంలో చిన్నపాటి గొడవలు కానీ లేదంటే ఏదైనా కానీ అనుమానాల వలన ఏర్పడినటువంటి కొన్ని సంఘటన వల్ల మీలో మీకు సఖ్యత కోల్పోవడం అనేది సహజమే. అంత మాత్రం చేత నువ్వు ఇలా ఇంట్లో వారి మీద ఎక్కువగా కోపతాపాలు చూపించడం, లేదంటే నువ్వు నిరుత్సాహ పడిపోయినటువంటి భావంతో ఉండటం వలన చూసేందుకు నలుగురితో చాలా తక్కువగా అనిపిస్తావు. అంతేకాకుండా వేరొకరికి నువ్వు ఇంట్లో జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా చెప్పుకోవడం వలన నీ మనసుకు నువ్వే గాయం చేసుకున్నవాడి అవుతావు. అలాగే వారు నిన్ను చూసి జాలి పడుతున్నారు అనుకోకు. నువ్వు ఏదో భ్రమ పడుతున్నావు. కానీ నిజానికి వారు నిన్ను చూసి జాలి పడటం లేదు. నిన్ను చూసి ఎగతాళి చేసుకొని ఎప్పుడు కూడా నవ్వుకుంటున్నారు. ఎవరిని కూడా నమ్మి ఇంట్లో జరిగే విషయాలను ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. అలా కుటుంబంలో ఈరోజు అంటే ఈరోజు మీలో మీకు ఏదైనా కానీ గొడవలు అనేటివి రావచ్చు. కానీ రేపటి రోజున మీరందరూ కూడా ఒకటైపోయి సంతోషంగా ఉంటారు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా గొడవ వచ్చినప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకొని మీలో మీరు జాగ్రత్తగా ఉండాలి తప్ప ప్రతి విషయాన్ని కూడా అందరితో పంచుకోవద్దు. కాబట్టి నిన్ను నువ్వు బాధకు గురి చేసుకునే విధానంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఆందోళనకు గురి కావద్దు. నీ మనసు నువ్వే బాధ పెట్టుకోవద్దు. తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి. కాస్త ఓర్పు వహించు, నాపై నమ్మకాన్ని ఉంచు. నీ కుటుంబంలో జరిగిన ప్రతి ఒక్క విషయానికి కూడా తప్పకుండా నువ్వు మూల్యం చెల్లించవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వారు అర్థం చేసుకోలేదని నువ్వు భ్రమపడుతున్నావు. కానీ నిజానికి వారు నీపై కొండంత ప్రేమ ఉంది. అలాగే నీపై వారికి ఎంతో గౌరవం కూడా ఉంది. ఆ గౌరవాన్ని నువ్వుగా కోల్పోతున్నావు. అలాగే అంటే లేనిపోని అనుమానాలతో వారిని నువ్వు దూరం చేసుకుంటున్నావని నాకు ఎప్పుడో తెలుసు. లేనిపోని అనుమానాలతో వారిని నువ్వు దూరం చేసుకుంటున్నావని నాకు అనిపిస్తుంది. కాబట్టి బయటి వారికి ఇచ్చినటువంటి గౌరవం, బయటి వారికి ఇచ్చినటువంటి కాస్త వారికి ఇచ్చినటువంటి మర్యాద కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా ఇవ్వటం నీకు ఇంకాస్త ఎక్కువగా బలం చేకూరుతుందని చెప్తున్నాను. నా మాట నీకు అర్థమైందని అనుకుంటున్నాను. చేదు సమయం అలాగే నేను ఎప్పుడు కూడా వెంటాడుతున్నటువంటి ఒక గడ్డు కాలం రాబోతుందని ఎందుకన్నానో తెలుసా? నువ్వు ఎదురైతే నేను నమ్మి ప్రతి ఒక్క విషయాన్ని కూడా నువ్వు ఎవరికైతే పంచుకుంటున్నావో దానివల్ల నీకు ఇప్పుడు చాలా అంటే చాలా నష్టం అనేది తప్పకుండా కలగబోతుంది. చేదు సమయం, చెడు సమయం రాబోతుంది. ఎందుకంటే నువ్వు ఎవరినైతే నమ్మావో వారే నిన్ను నీ వెనక ఎన్నో నీకు తెలియని విధానంగా ఎన్నో విషయాలను, నీ కుటుంబంలో జరిగేటువంటి విషయాలను ఆసరాగా తీసుకొని నీతో చెడు తలపెట్టాలని వారు పన్నాగాలు పన్నుతున్నారు అని అవన్నీ కూడా వారి ఆటలు మాత్రమే నేను అస్సలు సాగనివ్వను. వారికి ఏమాత్రం కూడా అవకాశం అనేది నువ్వు కూడా ఇవ్వవద్దు. నువ్వు ఎవరిని నమ్మాలో ఎంతవరకు నమ్మాలనేది తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. చూడు, ఈ బాబా చెప్పే మాటలు చాలా సహనంగా ఉంటాయి. నీ జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఉద్దేశించి చెప్పే విధానంగానే ఉంటాయి. అలాగే నేను చేసేటువంటి బోధనలు మిమ్మల్ని రకరకాలుగా అవలక్షణాల నుండి బయటపడే విధానంగా, బయటపడేసే విధానంగా ఉంటాయి. సద్గుణాలు, సదాచారాలు నేర్పే విధానంగానే మీకు తప్పకుండా ఉంటాయి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో, ఈ సాయి మానవ కళ్యాణం కోసమే కొన్ని సూక్తులు మీకు చెప్తాడని తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలనో లేదంటే మిమ్మల్ని ఇంకాస్త ఎక్కువగా నిరాశకు గురి చేయాలనో కాదు నా ఉద్దేశం. నేను అనే అహంకారాన్ని విడిచిపెట్టు, నన్ను నమ్ము, నీ దుఃఖాలన్నీ కూడా మర్చిపోయాని చెప్తున్నాను. ఖచ్చితంగా ఉండు అని చెప్తున్నాను. అలాగే భారం నా మీద వేయమని చెప్తున్నాను. అంతా కూడా నేను చూసుకుంటానని నీకు పదే పదే గుర్తు చేస్తున్నాను. ఎల్లవేళలా కూడా నీకు ఉంటానని మనసారా నమ్ము. అన్నీ నా బాబానే చూసుకుంటాడని నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో అప్పుడే నీకు ఇంకాస్త రెట్టింపు ఆనందం అనేది కలుగుతుంది. నీ కుటుంబాన్ని నువ్వే దూరం చేసుకుంటున్నావు. అలాగే ఎవరిని నమ్మాలో తెలియనటువంటి చిక్కుముడిలో నువ్వు ఉన్నావని నాకు అర్థమైంది. ఇప్పటికైనా సరే ఆ చిక్కుముడి నుండి బయటపడు. అహంకారాన్ని త్యజించిన విషయాన్ని మనసాలను స్థిరంగా నీకు సంపూర్ణంగా వికాసాన్ని కలిగిస్తాను. నువ్వు చేయవలసిందంతా కూడా నీకు తెలుసు. జ్ఞానం ధ్యానం చేస్తూ ఉండు. చేదు సమయం నుండి తొలగిపోవడానికి ఇదిగో ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి ఈ అవకాశాన్ని నువ్వు తప్పకుండా సద్వినియోగపరచుకో. విభూతిని ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండు. అలాగే నీకున్నటువంటి ఇతరుల పనులన్నీ కూడా విడిచిపెట్టేసి ముందు భగవంతుని యందు దృష్టి నిలుపు. నిరంతరం కూడా భగవత్ నామస్మరణ చేస్తూ ఉండు. నీ మనస్సు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చెయ్యి. భగవంతుడి నామస్మరణ చేస్తూ ఉండడం వలన ఏ మనిషికైనా ఎటువంటి ఆటంకం కలిగినా సరే తక్షణమే మనకు ఉపశమనం లభించేలాగా చేస్తాడు ఆ భగవంతుడు. మనం నమ్మినటువంటి ఆ భగవంతుడు ఎప్పటికీ మనల్ని మోసం చేయడని అనే మాట మీరు గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఏది కోల్పోయినా కూడా తిరిగి పొందగలం, కానీ ఏ వస్తువుని కోల్పోయినా కూడా మనం తిరిగి తెచ్చుకోగలం. కానీ సమయాన్ని కోల్పోతే మాత్రం ఎప్పటికీ మనం తిరిగి పొందలేం. కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకొని ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. నువ్వు నన్ను ప్రశ్నించు, అలాగే నీకు పూర్తిగా ప్రశాంతత అలాగే నిలకడగా ఉండకపోతే సాయి నువ్వు చెప్పిందంతా కూడా అబద్ధమని చెప్పి నువ్వు నన్ను అప్పుడు అడుగు లేదా నిలదీసి, ఎందుకంటే ఒప్పుకుంటాను. అసలు నీకు కల్మషం లేని మనిషివని నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఆనందాన్ని కోరుకుంటావే తప్ప ఒకరిని బాధ పెట్టిన మనసు లేని దానివని నాకు తెలుసు. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. పదే పదే నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు. అసలు జరుగుతుందా లేదన్నటి విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా నీ మనసులోకి రానివ్వద్దు. ఎందుకంటే ఇవాళ జరగకపోవచ్చు, రేపటి రోజున భగవంతుడిని తప్పకుండా మంచి జరిగేలాగా చేస్తాడు. నన్ను నిలదీసి అడుగు, నేను ఒప్పుకుంటాను. ఎవరినైనా సరే తెలియనటువంటి నీకు ఎప్పటికీ కూడా హాని జరగదు. ఒకవేళ నీకు హాని తలపెట్టాలని అనుకునే మాత్రం నేను చూస్తూ ఊరుకోను కదా, తప్పకుండా వారికి గుణపాఠం చెప్పే తీరుతాను. ఏ విధమైనటువంటి హాని జరగకుండా నేను ఎప్పుడు కూడా రక్షించుకునేందుకే కదా సదా మిమ్మల్ని కాపాడుతూ ఎప్పుడు కూడా పరిస్థితి నేను కాస్త బాధించవచ్చు ఏమో, కానీ ఈరోజు నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తారేమో. మార్పు అనేది ఏ క్షణాలలో జరుగుతుందనేది నువ్వు కూడా ఊహించలేవు కదా. కాబట్టి మార్పు అనేది నీ జీవితంలో ఎప్పుడైనా రావచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి నీ పరిస్థితి నిన్ను బాధించిన కానీ కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఈ కష్టాలను చూసుకొని ఎక్కువగా బాధపడటం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానివల్ల నువ్వు బయటపడి తీరుతావు. కాబట్టి బాబా ఇస్తున్నటువంటి అవకాశం ఏమిటంటే, ఇదిగో ప్రతినిత్యం కూడా నా విభూతిని ధరిస్తూ ఉండు. నీ గడ్డు సమయం అంతా తొలగిపోయి నువ్వు అనుకున్నటువంటి మంచి మార్గం నీకు తప్పకుండా బయటపడేటువంటి అవకాశం నీకు బాబా కల్పిస్తాడు. మంచి మార్గం చూపించబోతున్నాడు. అలాగే నీకు తప్పకుండా నీకు ఒక మంచి ఉద్యోగాన్ని అయితే ప్రసాదించబోతున్నాడు. కష్టపడు, కష్టపడి చదివితే ఏదైనా సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. కష్టాల మార్పు అనేది నువ్వు చూసే విధానంగా చేస్తాడు. ఈ మార్పు అనేది కూడా క్షణాల్లో జరిగేలాగా చేస్తాడు. ఎప్పటికైనా మనసులు ప్రశాంతంగా ఉంచుకుంటావని సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. చేదు జ్ఞాపకాలను పదే పదే గుర్తు చేసుకుంటూ ఉండవద్దు. ఈ సాయి చెప్పే మాటలన్నీ కూడా శ్రద్ధగా ఆలకించు. చేదు అనుభవాలను గుర్తు తెచ్చుకోవద్దని ఎందుకంటున్నా అంటే, ఇక ఎప్పుడు కూడా చేదుని సమయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటే నువ్వు వచ్చే కాలం మంచి జీవితాన్ని ఎప్పుడు అనుభవించాలి? అలాగా ఉండకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించమని నీకు మరలా నిన్నే గుర్తు చేస్తున్నాను. ఈ కష్టానికి తగిన విధానంగా గొప్ప ప్రతిఫలాన్ని నీకు ఇవ్వబోతున్నాను. అంతవరకు కూడా కొంచెం ఓపికగా ఉండు. ఎంత కోపం వచ్చినా కోపాన్ని నిగ్రహించుకో. కుటుంబ సభ్యులపైన కోపం వ్యక్తపరిచావంటే ఎప్పుడు కూడా వాళ్ళకు నువ్వు ఎప్పుడు దూరంగా ఉండకూడదు. అలాగే నువ్వు ఎన్ని చికాకులు కోపతాపాలు ఎన్ని ఉన్న వారితో మాత్రం సఖ్యతగా ప్రేమగా ఉండు అని చెప్తున్నాను. అలాగే నీ గురియందు అంటే నువ్వు ఎవరినైతే గురువుగా అనుకుంటున్నావో నీ సాయిని కానీ లేదా నీ ఇష్ట దైవాన్ని కానీ వారిపైన పూర్తి విశ్వాసాన్ని ఉంచు. ఆ తర్వాత నీకు పనులన్నీ కూడా వాటికవే చక్కబడతాయి. ఎటువంటి పనులున్నా కూడా వాటిపై ముందుగా దృష్టి నిలుపు. ఆ పనిపైన విశ్వాసం దృష్టి కనుక ఉంచితే నీకు ఎన్ని కూడా అన్నీ మంచిగా జరుగుతాయి. ఎటువంటి అసంభవమైనటువంటి పనులైనా కానీ సంభవం చేసేలాగా చేస్తుంది ఆ గురు అనుగ్రహం. అలాగే శుభకార్యం నీ ఇంట్లో తప్పకుండా జరగబోతుంది. సాయిని మాత్రం స్మరించటం మర్చిపోవద్దు. కలిసిమెలిసి ఉండడం అన్నిట శ్రేయస్సు. తప్పు ఎవరిదైనా కానీ గతం గతః, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుంచైనా మనం సంతోషంగా ఉందాం అన్నటువంటి ఒక నిర్ణయానికి మీరు రావాలి. ఎందుకంటే జరిగిపోయిన వాటి గురించి ఎప్పుడు కూడా మీరు గుర్తు చేసుకోవద్దండి. మీరు తప్పు చేసినా లేదా నీ కుటుంబంలో ఉన్న వారు తప్పు చేసినా కూడా ఇప్పటికిప్పుడే క్షమాపణలు వేడుకొని ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకొని జరిగినటువంటి చేదు అనుభవాలను మరలా గుర్తు చేసుకోకుండా వచ్చేటువంటి తీపి అనుభవాలను స్వాగతం పలకండి. ఎప్పుడు కూడా జరిగినటువంటి విషయాలను గుర్తు చేసుకోవడం వలన మరలా మనం గతానికి వెళ్ళిపోయి బాధపడాల్సినటువంటి పరిస్థితి తప్పకుండా ఏర్పడుతుంది. కాబట్టి గతాన్ని పూర్తిగా మర్చిపోయి మీరు మరలా ఇంకా తప్పును కూడా పునఃప్రారంభించకుండా జరిగిందేదో మన మంచిగా జరిగింది, ఇక జరగబోయేదంతా కూడా దేవుడి నిర్ణయమని మీరు స్వీకరిస్తే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా నీకు అనేక రకాలైనటువంటి సంతోషాలను తప్పకుండా నీకు అందించే తీరుతాను. ఈ సాయిపై పూర్తి విశ్వాసం నమ్మకం ఉంచండి. ఎప్పుడు కూడా జరిగిన తప్పులన్నింటినీ కూడా మీరు గుర్తు చేసుకోవద్దండి. ఇక రాబోయే జీవితాన్ని మీరు సంపూర్ణంగా పరిపూర్ణంగా అనుభవించేందుకు సిద్ధంగా ఉండండి. ముందుకు సాగిపోండి. అలాగే భగవంతుడు యందు విశ్వాసం ఉంచండి. వారం రోజుల నీకు గొప్ప లాభాన్ని అయితే చవి చూసేలాగా మంచి లాభాన్ని పొందే అవకాశాన్ని ఈ బాబా మీకు తప్పకుండా అనుగ్రహించబోతున్నాడు. నాపై పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. మీ ప్రేమను పెద్దలు గుర్తించేలాగే అలాగే పొరుగురు నుండి నువ్వు వెళ్ళే పనులన్నీ కూడా శుభకార్యం చేసుకొచ్చేలాగా చేస్తుంది. తద్వారా నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ప్రశాంతంగా మొదలయ్యే విశ్వ సమయానికి దారి చేసేలాగా చేస్తుంది.
గందరగోళాలన్నీ కూడా వాటికవే తొలగిపోతున్నాయని, చక్కబడ్డాక అన్నీ బాగయ్యాక తప్పకుండా నీవు మాట ఇచ్చిన విధానంగా షిరిడి దర్శనం చేసుకుంటానన్నావు కదా, మర్చిపోవద్దు. నీ రాక నాకు చాలా సంతోషకరం. నేను నా భక్తులను షిరిడికి రప్పించుకుంటాను. తప్పకుండా వారందరికీ ఆనంద భాగ్యాలను కల్పించేలాగా చేస్తాను. నీ కృషికి, నువ్వు చేసినటువంటి పనికి, నువ్వు పెట్టినటువంటి శ్రమకు ఫలితంగా మంచి అంతిమ విజయం అయితే నీకు సిద్ధించబోతుంది. సంతోషంగా ఉండు. ప్రస్తుతం నీకు కష్ట నష్టాలు మిగిలిపోవచ్చు. అలాగే నువ్వు పని అయితే చేసినటువంటి పనిలో నీకు అన్నీ కూడా ఏది కలిసి రాకుండా నేను వాదించవచ్చు. కానీ పరోపకారం సత్ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడు కూడా గురువుని నమ్మిన వారికి ఎటువంటి ఆపద జరగదు. నీ కష్టం ఏది కూడా ఊరికే పోదు. నువ్వు చేసినటువంటి సహాయం కూడా ఊరికే పోదు. నువ్వు ఎవరికైతే మంచి సహాయాన్ని అందించావో అంతకు తిరిగి 100 రెట్లు సహాయాన్ని నీకు భగవంతుడు తప్పకుండా అందిస్తాడు. ఈ మాటను ఎప్పటికీ కూడా నువ్వు మర్చిపోవద్దు. ఎందుకంటే మనకు దేవుడు ఒకటి ఇస్తే మనం ఇతరులకు దేవుడికి ఇతరులకు ఒకటి ఇస్తే దేవుడు మనకు పదింతలు లాభాన్ని చేకూరేలా చేస్తాడు. నీవు ఎదురు చూడాల్సినటువంటి పని లేదు. తప్పకుండా నిన్ను స్వయంగా నీ కోసం మంచి విజయం వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే చిన్ని చిన్ని అంటే నీకున్నటువంటి కొన్ని వ్యాధుల నుండి నీ విముక్తికి పోబోతున్నాయి. నీవు పడినటువంటి కష్టాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోతున్నాయి. అలాగే నీవు ఇతరులకు మంచి చెప్పినా కూడా అది వారికి కాస్త చెడుగా అనిపిస్తుంది. కాబట్టి ఇతరులకు ఎప్పుడు కూడా నీతులు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయవద్దు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇతరులను మనం అభ్యపెట్టాలని అనుకోకూడదు. నువ్వు వారికి మంచిగాని అనుకుంటావు, కానీ వారి కోసం ఏదైనా మంచి చేయాలని భావిస్తావు. కానీ వారికి మాత్రం నువ్వు ఏదో ఒక వారి కోసం ఏదో చేశావు అని చెప్పేసి వాళ్ళు ఎక్కడ మంచి జరుగుతున్నటువంటి అవకాశంతో నువ్వు వారికి చెడు ఉద్దేశంతో ఆ విధమైన మాటలు చెప్తున్నావని ఎదుటి వారు అనుకుంటారు. కాబట్టి అలాంటి వారిని మనం ఏమీ చేయలేము. ఎవరి బ్రతుకు గురించి వారు కష్టపడి కష్టాన్ని దైవ నిర్ణయానికి విడిచిపెడితే తప్పకుండా లాభాన్ని పొందుతారు. ఇంకా కొన్ని సూచనలు నీకు కొన్ని కళల ద్వారా తెలియజేస్తాను. ఏది మంచి ఏది చెడు అనేది నువ్వు నిర్ణయం తీసుకోవద్దు. సర్వం కూడా భగవంతుడి యొక్క హృదయంలో ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్మి సాయి ధ్యానంలో ఎక్కువగా నీకు వీలున్నంతసేపు సాయి ధ్యానంలో గడుపుతూ ఉండు. నీ సందేశాలన్నీ కూడా పక్కన పెట్టేసే సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే ఏదైతే కోరుకుంటావో అది నీకు మనస్ఫూర్తిగా సాయికి నివేదించు చాలు. అలాగే చెప్పినప్పుడు ఒక టెంకాయనో లేదా ఒక ప్రసాదము నివేదించు. నీ స్నేహితుల సహాయంతో నీకు లాభం చేకూరి ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా చక్కగా విజయాన్ని నువ్వు చవి చూస్తావు. అలాగే స్థిమితమైనటువంటి మనస్సుతో కొన్ని ఆలోచనలు చేస్తే మాత్రం తప్పుడు నిర్ణయాలు తల బాదుకోవడాలు తప్పవు. కాబట్టి దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా అంటే నా నిర్ణయం తీసుకుంటే నాకు మంచిదా కాదా అనేది ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఇక ఏది కూడా నీ చేతుల్లో ఉండదని తెలుసుకో. అజ్ఞానంలో పడి ఎవరికి కూడా అపార్థం చేసుకోవద్దు. చివరికి నీకంటూ మిగిలేది నీ కుటుంబ సభ్యులే. కాబట్టి చేతులారా వారిని ఏదో ఒక మాట అంటూ వారిని బాధ పెట్టి దూరం చేసుకోవద్దు. నీ సాయి దయ వలన నీకు సరైన మార్గంలోనే నువ్వు ఉన్నావు. కాబట్టి తర్వాత రాబోయే రోజులన్నింటినీ కూడా నీకు కాస్త గడ్డుగా అనిపించినా కూడా ఆ భగవంతుడు నీకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాడు. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. అనుకూలంగా ఉన్నా లేకపోయినా కానీ నువ్వు మాత్రం ధైర్యంగా ఉండాలి. ఆ రోజులన్నింటినీ కూడా ఎదుర్కొని ఈ సందేశం నీకు చెప్తున్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది. వారికి ఎప్పుడు కూడా నువ్వు రుణపడి ఉండాలి, ఎవరైతే నేను ఆపదలో ఆదుకున్నారో. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చుంటే కనుక మన వీడియోకి ఒక లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేస్తారని నేనైతే మీ నుండి కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క విషయంలో మీరు ముందుకు సాగిపోండి. భగవంతుడి మీద విశ్వాసం ఉంచండి. వారం రోజులలో మీకు గొప్ప లాభాన్ని అయితే చవిచూసేలాగా, మంచి లాభాన్ని పొందేలాగా అవకాశాన్ని ఈ బాబా మీకు తప్పకుండా అనుగ్రహించబోతున్నాడు. నాపై పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. మీ ప్రేమను పెద్దలు గుర్తించి అలాగే పురుగు నుండి వేరే పనులన్నీ కూడా శుభకార్యం తీసుకొచ్చేలాగా చేయబోతుంది. తద్వారా నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ప్రశాంతంగా మొదలయ్యే విశ్వ సమయానికి దారి తీసేలాగా చేయబోతుంది. గందరగోళాలన్నింటినీ కూడా వాటికి అవి తొలగించిపోతున్నాయని చక్కబడ్డాగా అన్నీ బాగయ్యాక తప్పకుండా నువ్వు మాట ఇచ్చిన విధానంగా షిరిడి దర్శనం చేసుకుంటాను అన్నావు కదా, మర్చిపోవద్దు.
నీ రాక నాకు చాలా సంతోషకరం. నేను నా భక్తులను షిరిడీకి రప్పించుకుంటాను. తప్పకుండా వారందరికీ అనంత భాగ్యాలను కల్పించేలాగా చేస్తాను. నీ కృషికి, నువ్వు చేసేటువంటి పనికి, నువ్వు పెట్టినటువంటి శ్రమకు ఫలితంగా మంచి అంతిమ విజయం అయితే నీకు సిద్ధించబోతుంది. సంతోషంగా ఉండు. సర్వేజన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.